హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని భగవంతుని కోరుకుంటూ రండి ఈరోజు బ్లాగ్లోకి వెళ్దాం. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ బ్లాగ్ అండి. ఊరు వెళ్ళడం వల్ల ఈ మధ్యలో లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేయలేకపోయాను. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత తీసిన బ్లాగ్ అండి. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా కొంచెం బిజీగానే ఉన్నాను, అందువల్లే లాంగ్ వీడియో షేర్ చేయలేకపోయాను. ఈరోజు అయితే బుధవారం రోజు తీసిన బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. బుధవారం ఉదయం అయితే బాబుకైతే కాలేజీ లేదండి. వాడికి సెమిస్టర్ అయిపోయి ఇప్పుడు థర్డ్ ఇయర్లోకి వచ్చాడు. ఇంకా కాలేజ్ స్టార్ట్ అవ్వలేదు. కాలేజ్ లేనందువల్ల కొంచెం లేట్గానే లేచి పూజ పని అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ పనిలోకి వచ్చిన తర్వాత వీడియో తీశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నిన్న ఇడ్లీలు పిండి అయితే గ్రైండ్ చేసి ఉంచాను. ఆల్రెడీ నేను ఇడ్లీ కొలతలు చెప్పండి అక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు. ఆ వీడియో అయితే నేను ఆల్రెడీ తీసి ఉంచానండి. అదేమో ఇంకొక ఫోన్లో ఉండిపోయింది. నేను రెండు ఫోన్లు యూస్ చేస్తాను. ముందు ఒక ఫోన్ ఉండేది కదా, తర్వాత ఇంకో ఫోన్ తీసుకున్నాను కదా, రెండు కూడా యూస్ చేస్తానండి వీడియోలు తీయడానికి. కాకపోతే ఆ ముందు తీసిన ఫోన్ వచ్చి ట్రైపాడ్ నుంచి కింద పడిపోయి కొంచెం బ్రేక్ అయిందండి. అది సర్వీస్కి అయితే ఇచ్చాను. ఆ వీడియో అయితే అందులో ఉండిపోయింది. అందువల్ల ఈరోజు ఇడ్లీ బ్యాటర్ అయితే నేను చెప్పలేకపోతున్నాను. ఇంకో రోజు వీడియోలో నేను తీసిన వీడియోని యాడ్ చేసి మీకు చూపిస్తాను. ఇంకా ఈరోజు ఇడ్లీకి మూడు రకాల చట్నీలు అయితే చేస్తున్నాను. ఎందుకంక మూడు రకాల చట్నీలు ఒకేసారి అనుకుంటారేమో. నేను ఉదయము నైట్ కూడా టిఫిన్ చేస్తానండి. అస్తమాను చట్నీ చేయాల్సి వస్తుంది. అందులో ఏదైనా వర్షం పడిందనుకో కరెంటు పోతుందండి, చట్నీ చేయడానికి ఉండట్లేదు, ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల రెండు రకాల చట్నీలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు మా ఇంట్లో రొటీన్గా కొబ్బరి చట్నీ ఉండాలి. ఆ రెండు రకాల చట్నీలు ఉంటే కరెంటు ఉంటే దాంతోపాటు కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు. రెండు రకాల చట్నీలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి రెండు రోజులు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అలా చేద్దామని చెప్పేసి అల్లం చట్నీ చేసి కొద్దిగా కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను. చాలామంది కమెంట్స్లో అక్క మీరు చిక్కిపోయారు, ఊరు వచ్చిన తర్వాత బాగా చిక్కిపోయారని చెప్పి కమెంట్స్లో అడుగుతున్నారు. కొంతమంది అయితే డయట్లో ఉన్నారా, ఎందుకు వెయిట్ తగ్గిపోయారని చెప్పి DIET ఏం చేస్తున్నారో చెప్పండి మాకు అని చెప్పి కమెంట్స్లో అడుగుతున్నారు. నేను ఎలాంటి DIET అయితే చేయట్లేదండి. ఊరు వెళ్ళక ముందే కొంచెం చిక్కిపోయాను. ఊర్లో కూడా అందరూ అడిగారు ఏంటి చిక్కిపోయావని చెప్పేసి. దేనివల్ల తెలియలేదండి, కొంచెం వెయిట్ లాస్ అయితే అయ్యాను. ఇంతకుముందు సెవెంటీ కేజెస్ దగ్గరగా ఉండేదాన్ని, ఇప్పుడేమో సిక్స్టీ ఎయిట్ అండ్ హాఫ్ ఉన్నాను. వన్ అండ్ హాఫ్ కేజీ దగ్గర తగ్గాను. అదే కొంచెం తేడా కనిపిస్తుంది, పెద్ద ఎక్కువ తేడా కనిపించట్లేదు. కానీ కొంతమంది అడుగుతున్నారు వెయిట్ తగ్గాలి అనుకోవడం అయితే అనుకుంటానండి, ఇంకొంచెం వెయిట్ తగ్గిపోతే బాగుండు, ఇంకా ఫ్రీగా పని చేసుకోవడానికి బాగుంటుందని అనుకుంటాను. కానీ దానికంటూ వేరే ఏమీ చేయట్లేదండి. మీరు నా రెసిపీస్ చూస్తారు కదా, ఎక్కువగా చిరుధాన్యాలు యూజ్ చేయడము, అలాగే బ్లాక్ రైస్ తోటి గంజి జావా అది తాగడము, చోడు జావా ఇవి ఎక్కువగా తాగడము చేస్తుంటాను. రైస్ కూడా నేను ఎక్కువగా ఒక్కోసారి మూడు పూట్ల కూడా ఒక్కోసారి రైస్ తింటానండి. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఉదయమే నాకు చద్దన్నం తినడం కూడా ఒక్కోసారి అలవాటు. అందువల్ల మూడు పూట్ల కూడా తింటాను. అందువల్ల నేను DIET అంటూ ఎక్కువగా దానికోసం అంటూ కూడా ఏమీ చేయట్లేదండి. ఎందువల్ల వెయిట్ లాస్ అయింది. ఒకవేళ ఈ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం వెయిట్ తగ్గానేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇల్లు పెద్దది కదా, కొంచెం మెయింటైన్ చేసుకోవడం, క్లీన్ చేయడం, పని ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ తగ్గానేమో. ఒకవేళ వెయిట్ తగ్గినా పర్వాలేదండి, నాకు ఇంకొంచెం వెయిట్ తగ్గితే బాగున్ను అని అనిపిస్తుంది. వెయిట్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి నాకైతే భయము. అంటే ముందు నేను గర్భసంచి ఆపరేషన్ చేయించుకున్నప్పుడు ఇంకా కొంచెం వెయిట్ ఉండేదాన్ని. ఈ మధ్య కొంచెం తగ్గాను. ఇంకా తగ్గితే బాగుండు, ఎందుకంటే వెయిట్ పెరిగే కొద్దీ మనం కంట్రోల్ చేయలేము అని అయితే భయం ఉంటుంది. అందువల్ల ఆయిల్ ఫుడ్లు అవి అయితే ఫ్రైడ్ ఐటమ్స్ అయితే ఎక్కువగా మరీ తినండి. స్నాక్స్ అయితే అస్సలు తినండి. ఎప్పుడు నాకు స్నాక్స్ అంటూ తినడం అయితే అలవాటు ఉండదు, ఇష్టపడను కూడా. అందువల్ల వెయిట్ ఎక్కువ పెరగకుండా ఉండాలని అనుకుంటున్నాను. చాలామంది మీ DIET ఏంటని చెప్పి కమెంట్స్లో అడిగారు. అలాగా స్పెషల్గా ఏమీ చేయట్లేదండి. ఇలాగా అల్లం పచ్చడి, కొత్తిమీర టమాటా పచ్చడి, కొద్దిగా కొబ్బరి పచ్చడి మూడు చేసేసానండి. మూడు చేసి మూడిట్లకి కూడా తాలింపు పెట్టేశాను. కొత్తిమీర టమాటా పచ్చడి, అల్లం పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఎక్కువగా నేను అల్లం పచ్చడి చేసి పెట్టుకుంటూనే ఉంటాను. ఎందుకంటే మా వారికి ఇడ్లీలు చేశానంటే కంపల్సరీ అల్లం పచ్చడి ఉంటే కానీ ఇడ్లీ తినరండి. అందువల్ల ఎక్కువగా అల్లం చట్నీ చేస్తూనే ఉంటాను. ఆయనకి ఎక్కువ ఇష్టము అల్లం చట్నీ, అందువల్ల ఎప్పుడు నిల్వ ఉంటుంది. దాని తర్వాత కొబ్బరి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏదైనా చేస్తుంటాను. ఇలాగా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీలు మూడు రకాల చట్నీలతో అయిపోయింది. తర్వాత లంచ్కి ఈరోజు టమాటా వెల్లుల్లి వేసి పులుసు పెడదాము, దాంతోపాటు క్యారెట్ శనగపప్పు చేసి వేపుడు చేద్దామని అన్ని కూరగాయలు అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి. మొన్న ఊరు వెళ్ళాను కదా, తమిళనాడు నుంచి అయితే తీసుకొచ్చాను. అక్కడ వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి, నాటు వెల్లుల్లిపాయలు ఎర్రగా ఉంటాయి, చూడ్డానికి చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి. దీంతో కూర చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లి పులుసు చేస్తాము. అలాగే టమాటాలో వెల్లుల్లి వేసుకుని టమాటా వెల్లుల్లి పులుసు కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే అది చేస్తున్నాను. ఇది నేను అక్కడ కొనలేదు, అత్తయ్య కొద్దిగా అయితే ఇచ్చారు. ఈసారి లగేజ్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా అక్కడి నుంచి అయితే ఏమీ తీసుకురాలేదండి. అవన్నీ మొయ్యలేక మళ్ళీ చెన్నైలో దిగి మళ్ళీ రావడం వల్ల ఎక్కువగా అయితే తేలేదు. కొంచెం అయితే అత్తయ్య ఇచ్చారు, కొంచెం తాటి బెల్లము అలాగే వెల్లుల్లిపాయలు ఇచ్చారు, అవి అయితే తీసుకొచ్చాను. మెయిన్గా నేను అక్కడి నుంచి తీసుకొచ్చేది ఈ వెల్లుల్లిపాయలు, తాటి బెల్లం కంపల్సరీ తీసుకొస్తాను. ఈసారి అయితే ఎక్కువగా తీసుకురాలేదు. కాకపోతే ఈ వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి, చాలా మెత్తగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. తమిళనాడులో ఎక్కువగా ఈ వెల్లుల్లిపాయలు యూజ్ చేస్తారు. వెల్లుల్లిపాయలు హెల్త్కి కూడా చాలా మంచిదండి, హార్ట్కి అయితే చాలా మంచిది. వెల్లుల్లిపాయలు నేను ఏ కూరల్లో అయినా ఎక్కువగా వాడతాను, ఎందుకంటే మంచిది కదా అని చెప్పేసి అయితే వాడతాను. వెల్లుల్లిపాయలని కొంచెం ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను. కమెంట్స్లో మొన్న ఒకళ్ళు అడిగారు, అక్క మొక్కలకి మీరు ఏం వేస్తున్నారు అంత బాగా ఎదుగుతున్నాయి, మాకైతే నల్లేరు అస్సలు ఎదగట్లేదని చెప్పి. మొక్కలకి నేను వేసేది ఇదేనండి. రోజు కూరగాయలు కోసిన తుక్కంతా ఈ డబ్బాలో వేస్తాను, అందులో నిండా నీళ్లు వేసి పక్కన పెట్టేస్తానండి. వంట అంతా అయ్యే వరకు అది అలా నానుతూ ఉంటుంది. వంట మొత్తం అయిన తర్వాత అందులో ఉన్న తుక్కంతా పిండి తీసేసి ఆ నీళ్ళు మొక్కల్లో పోసేస్తానండి. నేను మొక్కలకి పోసేది ఇది ఒక్కటే అండి, నీరు పోస్తాను, ఇంకేది వేయను ఎక్కువగా ఏమి, ఇదే నేను వేస్తాను. చాలామంది కమెంట్స్లో బాగా వస్తున్నాయి మొక్కలకి ఏం వేస్తారని చెప్పి అడిగారు, అందుకని ఈరోజు చూపించాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు బాగా పెద్ద పెద్దగా ఉన్నాయని చెప్పేసి కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి టమాటా పులుసుకి కొద్దిగా నువ్వుల నూనె వేసుకున్నాను అండి. నువ్వుల నూనె అయితేనే చాలా టేస్ట్ బాగుంటుంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇంగువ వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయల ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఒక పది ఇరవై వెల్లుల్లిపాయల దాకా ఒలిచి వేసుకున్నానండి. ఇక్కడ వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చండి, బాగుంటుంది. కాకపోతే దీనికి దానికి టేస్ట్ కొంచెం తేడా ఉంటుంది. వెల్లుల్లిపాయలు వేసుకుని అది వేగుతున్నప్పుడే కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలను కూడా తుంచి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు సగం వేగిపోయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నంగా తరుక్కుని వేసి వేయించుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి. అటువైపు ఏమో క్యారెట్, శనగపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, ఒక నాలుగు క్యారెట్లు, మీడియం సైజు క్యారెట్ అండి, సన్నంగా తరుక్కుని ఉడకబెట్టేశాను. ఇది ఉడకబెట్టినప్పుడు వీడియోలో కెమెరా ఆన్ చేయడం అయితే మర్చిపోయానండి. ఒక్కోసారి నేను చేసే మిస్టేక్ ఇదే, మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. అది ఉడుకుతుంది ఒకవైపు, ఇటు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, అందులో టమాటాలు వేసుకున్నాను. ఒక ఎనిమిది టమాటాల వరకు వేసుకున్నాను, మీడియం సైజు టమాటాలు. టమాటాలు బాగా మగ్గిపోవాలి. ఇందులో పసుపు వేసుకుని ఈ కూరకి తగినంత ఉప్పు కూడా వేసుకుంటే మనకి టమాటాలు బాగా మగ్గిపోతాయి. ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని దీన్ని మూత పెట్టుకుంటే టమాటాలు బాగా గుజ్జులాగా బాగా మగ్గిపోతే కర్రీ బాగుంటుంది.
ఇప్పుడు ఆ కూరని సిమ్లో పెట్టుకోవాలని పక్క స్టవ్ మీద పెట్టేశాను. పెద్ద బర్నరు ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి సరిగ్గా వెలగట్లేదండి, లోపల ఏదో అడ్డుపడిపోయినట్టుంది. దీన్ని పెద్దగా సర్వీస్ కంటూ ఎప్పుడూ తీసుకెళ్ళను. ఎప్పుడైనా మంట తక్కువగా వస్తే చిన్న పిన్ ఉంటుంది కదండి, దాంతో ఆ గ్యాస్ వచ్చే పైపులో లైట్గా మనం పిన్నితోటి లైట్గా దాన్ని లోపలికి పొడిస్తే అది లోపల ఏమన్నా డస్ట్ ఉంటే క్లియర్ అయిపోయి మంట బాగా వస్తుందండి. ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను. అలా అయితే చేస్తే వెంటనే బాగా వెలిగింది. ఇది నాకు ఈ బర్నర్ ఒకటే నాకు కొంచెం పెద్దగా వెలుగుతుంది. కెమెరా కూడా ఈ బర్నరే కరెక్ట్గా సూట్ అవుతుంది. అందువల్ల ఇది ఎక్కువ యూస్ చేస్తాను. అందువల్ల ఏదో ఒకటి అడ్డుపడిపోతుంటుంది, అప్పుడప్పుడు ఆగిపోతూ ఉంటుంది. అలాగే చేస్తాను. ఇప్పుడు క్యారెట్ వేపుడు కోసం కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆవాలు, మినపప్పు, కరివేపాకు వేసుకుని కొంచెం పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి. అది వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న శనగపప్పు క్యారెట్ కలిపి ఉడకబెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకుని కొద్దిగా వేయించుకుని ఇందులో పసుపు, దీనికి తగినంత కారం వేసుకుని ఉప్పు వేసుకున్నాను. క్యారెట్ ఉడకబెట్టినప్పుడే ఉప్పు వేసుకున్నాను, అందువల్ల కొద్దిగా ఉప్పు వేసుకుని దీన్ని బాగా కలిపి ఇది బాగా అందులో నీరంతా పోయిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వరకు కొబ్బరి తురుము వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి తురుములా చేసి అందులో వేసేసుకున్నాను. వేసుకుని కలిపి దింపేసుకుంటే క్యారెట్ శనగపప్పు వేపుడు చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని దింపేసుకున్నాను. ఇందులో మీకు ఇష్టం లేకపోతే కొబ్బరి స్కిప్ చేయొచ్చు, కాకపోతే కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది. తమిళనాడులో ఎక్కువగా అన్నింటిలో కొబ్బరి వేస్తాం కదా, అలాగా అలవాటు అయిపోయింది, వేస్తా వేసాను అలాగా. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు టమాటా వెల్లుల్లిపాయలు బాగా గుజ్జులాగా వేగిపోయిన తర్వాత రెండున్నర స్పూన్ల వరకు కూర కారం వేసుకున్నానండి. ఇది కొంచెం కారంగా స్పైసీగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. ఎందుకంటే టమాటా పులుపు, కొద్దిగా చింతపండు పులుపు కూడా వేస్తాం కదా, అందువల్ల కారం ఉంటేనే బాగుంటుంది. కారం వేసుకుని కొద్దిగా చింతపండు రసం వేసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ ఎంత వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఎందుకంటే టమాటాలో కూడా పులుపు ఉంటుంది కదా. ఇది కలుపుకుని ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకుని మూత పెట్టుకుందాం. ఇక్కడ మీకు నచ్చితే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇదే మనం ఉల్లిపాయ వేసి చేస్తే కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఈ కర్రీని ఉడికించుకుంటే ఆ టమాటా అంతా బాగా ఉడికి ఆ వెల్లుల్లిపాయలు అన్నీ బాగా ఉడికి గుజ్జులాగా పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించి దగ్గర చేసే కన్నా సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత మా అబ్బాయి ఇందులో గుడ్లు వేయమన్నాడు, అందుకని నేను రెండు గుడ్లు ఉడకబెట్టి పక్కన ఉంచాను. అందువల్ల నేను గుడ్లు వేస్తే తినను కదా, నా కోసం కొద్దిగా కర్రీ తీసి పక్కన పెట్టుకుని వాడి కోసం రెండు గుడ్లు అయితే ఉడకబెట్టి అందులో వేసి ఫైనల్గా కొత్తిమీర జల్లి దింపేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది టమాటా వెల్లుల్లిపాయ పులుసు. ఇందులో మీకు నచ్చితే ఇంకా ఎక్కువగానే గుడ్లు వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మనకి దొరికే వెల్లుల్లిపాయలతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం డిఫరెంట్ ఉంటుంది టేస్ట్. అక్క మీరు ఎక్కువగా గోదావరి వంటలు చేస్తున్నారు, ఎక్కడ నేర్చుకున్నారని చెప్పి కూడా కమెంట్స్లో అడుగుతుంటారు. నా దాంట్లో తమిళనాడు వంటలు ఉంటాయి, ఇక్కడ నేను నేర్చుకున్న వంటలు ఉంటాయి. వేరే ఎక్కడికన్నా ఎవరన్నా కొత్తగా ఏదన్నా మా రిలేటివ్స్ ఇంట్లో వంట చేసి ఉంటే ఎలా చేశారని చెప్పి అడుగుతాను. అలా నేర్చుకున్నదే నేను ఎక్కువగా వంట నేర్చుకున్నది అత్తయ్య దగ్గరే, ఇక్కడ నేర్చుకున్న వంట అండి. అందువల్ల ఎక్కువగా ఆంధ్ర టైప్ రెసిపీస్ ఎక్కువగా ఉంటాయి, తమిళనాడు రెసిపీస్ కూడా కొన్ని ఉంటాయి. అన్నీ చేస్తాను. ఇవి ఈ కాంబినేషన్ మెయిన్గా ఈ టమాటా పులుసు క్యారెట్ వేపుడు కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ ఎప్పుడు ట్రై చేసి ఉండకపోతే ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు లంచ్ అయితే అలాగా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్ అయిపోయింది. మొన్న కమెంట్లో మీరు స్టవ్ క్లీన్ చేయడానికి స్ప్రే వాడుతున్నారు కదా, అందులో ఏమేం లిక్విడ్లో ఏమేం కలుపుతున్నారని చెప్పి అడిగారు. అది కొద్దిగా నీళ్ళల్లో కొద్దిగా మనం బట్టలకి వేస్తాం కదండి, సర్ఫ్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కంఫర్ట్ వేసుకున్నాను. కొంచెం మనం గిన్నెలు తోముతాం కదండి, ఆ లిక్విడ్ కొంచెం వేసుకుని కొలిన్ కొంచెం వేసుకున్నానండి. ఇవి నాలుగు కలిపేసి ఇందులో నీళ్లు వేసి ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటాను. ఇది మనకి స్టవ్ కానీ స్టవ్ పైన టైల్స్ కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలా స్ప్రే కొట్టేసి డైలీ క్లీన్ చేసేస్తే మనకి కిచెన్ టైల్స్లో కానీ స్టవ్లో కానీ ఎక్కడ జిడ్డు ఉండదండి. ఇలాగే కలిపి పెట్టుకుంటాను. కంఫర్ట్ ఎందుకు వేస్తున్నాను అనుకుంటారేమో, కిచెన్లోకి వస్తే మనకి ఏదైనా నాన్ వెజ్ చేసినప్పుడు కొంచెం వాసన లేకుండా ఉంటుంది. మామూలుగా కిచెన్లోకి వస్తే కూడా కొంచెం సువాసనగా ఉంటుంది కదా, అందుకని కొంచెం కంఫర్ట్ వేస్తాను. కంఫర్ట్ వేస్తాను, లేకపోతే ఇంట్లో ఏదైనా స్ప్రేలు కానీ ఏవైనా మనకి ఇంట్లో వాడతాం కదా రూమ్ స్ప్రేలు కానీ అవి ఉన్నా మిక్స్ చేసుకుంటాను. అలా అయితే మన కిచెన్లోకి వస్తే మంచి వాసన వస్తుంది. ఒక్కోసారి మనం నాన్ వెజ్ ఎండు చేపలు అవి వాడతాం, అప్పుడు స్మెల్ అదొకలా ఉంటుంది కిచెన్లో. అందువల్ల ఇది స్ప్రేతో క్లీన్ చేస్తే మంచి వాసనగా ఉంటుంది కిచెన్ అని చెప్పి ఇలా కలిపి అయితే ఉంచుకుంటానండి. ఏం కలుపుతారు అని చెప్పి అడిగారు, అందువల్ల అయితే చూపించాను. కొలిన్ మాత్రం యూస్ చేస్తే మనకి అంత నీట్గా ఉన్నట్టుగా అనిపించదండి నాకు, ఎందుకంటే కిచెన్ జిడ్డు ఎక్కువ ఉంటుంది కదా. అందువల్ల ఇలాగా కొద్దిగా సర్పు మనం గిన్నెలు తోమే లిక్విడ్ అన్నీ కలిపి వేసుకుంటే చాలా శుభ్రంగా ఉంటుంది. చూసారా ఎంత శుభ్రంగా ఉందో. కొద్దిగా తడిగుడ్డతో తుడిచి తర్వాత పొడిగుడ్డతో తుడిసామంటే క్లీన్ అయిపోతుంది కిచెన్ అంతా.
ఇలాగ కిచెన్ పని అయ్యే వరకు ఈ తుక్కు అంతా అలా డబ్బాలో వాటర్లో నానుతూ ఉంటుందండి. తర్వాత ఆ తుక్కు అంతా పిండి తీసేసి డస్ట్బిన్లో వేసేస్తాను. అందులో ఉన్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని తీసుకెళ్ళి రోజుకు ఒక కుండీ మార్చి మార్చి పోస్తానండి. ఐదారు కుండీలు ఉన్నాయంటే ఒకటి తర్వాత ఒకటి రోజుకు ఒక కుండీలో ఈ నీళ్ళని అయితే పోస్తాను. వేరే ఎలాంటి ఎరువులు కానీ ఏమి వేయను. నీళ్ళు పోస్తాను, తర్వాత ఇది పోస్తానండి. దీనికే మొక్కలు చాలా బాగా వస్తున్నాయి. నల్లేరు అయితే మొన్ననే కోసాను కదా, నల్లేరు రెసిపీ మీకు చూపించాను. దాని తర్వాత ఇప్పుడు నేను ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇంకా పొడుగ్గా ఎదిగిపోయిందండి. తర్వాత నల్లేరుతోటి మనకి నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో కూడా ఇది కోసి మీకు చూపిస్తాను. చూసారా నల్లేరు కాడలు ఎంత పొడుగు ఎదిగాయో. ఇంకా స్పేస్ ఉండి మనం కడితే ఇంకా బాగా పై వరకు ఎదుగుతాయి. చూసారా ఎంత బాగా నల్లేరు కాడలు ఎదిగాయో. వేరే ఏమీ వేయక్కర్లేదండి. నల్లేరు ఇట్టే మట్టిలో పాతగానే ఎదిగిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏం కాదండి. అందరి ఇళ్ళల్లో పెంచుకోవచ్చు. నల్లేరు ప్రయోజనాలు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి నల్లేరు చాలా మంచిది. ఇలా ఇంట్లో కుండీలో పెట్టుకుంటేనే మనకి ఈజీగా దొరుకుతుంది. గోరింటాకు కూడా చాలా బాగా ఎదిగిందండి. మొన్న ఊరు వెళ్ళే ముందే కోసి పెట్టుకున్నాను, ఇప్పుడు మళ్ళీ బాగా ఎదిగింది. మొన్న సన్నజాది మొక్క తెచ్చి కుండీలో పాతాను కదా, చూసారా ఎంత బాగా ఎదిగిందో. చక్కగా చెట్టు నిండా మొగ్గలు వచ్చాయి. సంకం పువ్వులేంటి అన్నీ కూడా బాగా ఎదుగుతున్నాయండి. ఈ అన్నిటికీ వేసేది ఇది ఒక్కటేనండి, వేరే ఏమీ కాదు. ఈ కూరగాయలు తుక్కుని కొంచెం సేపు నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళే పోస్తున్నాను, వేరే ఏమీ పోయట్లేదండి. మీరేం పోస్తున్నారు చెప్పండి అక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు, అందుకని ఈరోజు చెప్పాను. పెద్దగా పని లేదు. మనము టెర్రస్ గార్డెన్ అయితే మనం కంఫర్ట్ లాగా కంపోస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. అలా లేదు కదా, ఇక్కడ మనం ఇంటి చుట్టూ ఉన్న చోట కూరగాయలు తుక్కు వేస్తే దోమలు వచ్చేస్తాయి, అందువల్ల వేయను. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ అంతా అయిన తర్వాత వీడియోస్ అది అప్లోడ్ చేసి ఇంకా ఇల్లు తుడుచుకుని స్నానం చేసి వచ్చి పూజ చేసేసుకున్నాను. చేసుకుని కొంచెం కాఫీ తాగేసి మా వారికి కూడా కాఫీ ఇచ్చేసి గుడికి వెళ్దామని చెప్పి ఆ రోజు త్రయోదశి సాయంత్రం తమిళనాడులో త్రయోదశి రోజు నందీశ్వరుడికి శివుడికి అభిషేకం చేస్తారు. అది టీవీలో వస్తూ ఉంటుంది, అది చూస్తూ పూజ చేసుకున్నా అండి. పూజ చేసుకుని శివాలయానికి వెళ్ళి చాలా రోజులైందండి. పెద్దబాబుని తీసుకుని శివాలయానికి అయితే వచ్చాను. చాలా రోజుల నుంచి ఒక పని అనుకుంటున్నాను, ఎంత ట్రై చేసినా ఆ పని వెనకడుగు అయిపోతుంది. అది నాకు కొంచెం మనసులో కలతగా అనిపించింది. ఏదైనా వెళ్ళిపోయి ఆ శివయ్యకి చెప్పుకుని కొంచెం ప్రశాంతంగా కూర్చుని వస్తాను. ఎప్పుడు మనసులో బాగోపోయినా గుడికే వెళ్తానండి. ఎక్కువగా నాకు గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. లేకపోతే మంచి పాటలు వింటాను ఇంట్లో. ఇది నా అలవాటండి. అలాగే ఈరోజు గుడికి వెళ్ళి దండం పెట్టుకుని కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చున్నానండి. నాలాగా మీలో కూడా చాలామంది ఉంటారనుకుంటా. ఓకే అండి, ఇంకా వీడియో లాస్ట్కి అయితే వచ్చాం. ఈరోజు రెసిపీస్, ఈరోజు వీడియో ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళ అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. వనకం.